అమ్మేసే నిర్ణయంలో మార్పు లేదు, నొక్కి వక్కానిస్తూ ఉంది కేంద్రం, బల్లగుద్ది చెప్తూ ఉంది, అమ్మేసే నిర్ణయంలో మార్పు లేదు. ఇంకా చేసేదే ఉంది సార్, ఇంకా తెర ముందుగా తెర వెనక మీరే చెప్పండి. సాక్షాత్తు కేంద్ర మంత్రి, అది కూడా కార్మిక నాయకుడికి రాసినటువంటి లేఖ ఇది. ఈయన పబ్లిక్ గ్రీవెన్స్ ద్వారా కార్మిక నాయకుడు పాడి గురునాథరావు, త్రినాథరావు, ఈ త్రినాథరావు అని ఆయన రాశాడు. 4 ఏళ్ల కిందట మాకు ఇలాంటి వార్తలు వచ్చాయి, దీని మీద పరిస్థితి ఏంటి, తాజా పరిస్థితి ఏంటి అని వివరణ కోరాడు. సో అప్పటి నిర్ణయంలో ఏ మార్పు ఇంతవరకు జరగలేదు అని కేంద్ర ప్రభుత్వ కార్యదర్శి అజయ్ నాగ్పాల్ ఆయనకు జవాబు రాశారు. ఇది ఆ జవాబు. ఏ మార్పు లేదు, మేము అమ్మేయడానికి రెడీగా ఉన్నాము.